మినిస్టర్లకు మా యొక్క కృతజ్ఞతలు. మాది 334 సర్వే నంబరు బై 12 సర్వే నంబరు అద్దె ఉంటా. 334 సర్వే నంబర్ రా 8 గుంటల భూమి 5 సంవత్సరాల నుండి తిరుగుతూ ఉంటా, ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు ఈ కొత్త చట్టం వచ్చింది కదా, దాని విషయంలో మాట్లాడుతూ నేను వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గ్రామం గారకుర్తి. తనది ఇప్పుడు 334/6, సర్వే నెంబర్ 330/6, దాంట్లో ఎక్స్టెంట్ 8 గుంటాస్ డిఎస్ పెండింగ్ ఉంది సార్. దాని గురించి భూభారతి చట్టంలోని సెక్షన్ 4 సబ్సెక్షన్ 5 ప్రకారం రెవెన్యూ డివిజనల్ అధికారి గారు సర్వే నెంబర్ సెక్షన్ ప్రకారం మేము నోటీసులు ఇస్తాం సార్. నోటీసులు
కాబట్టి కొనలేని పరిస్థితి, ఉన్న భూమి తాత ముత్తాతలు సంపాదించిన భూమి మన చేత లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఈ చట్టం ద్వారా మరి మన అందరు కూడా న్యాయం చేస్తున్న రెవెన్యూ శాఖ వాళ్ళకి, మన ముఖ్యమంత్రికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రులు గౌరవనీయులు అందరికీ తెలుసు, గత 8 సంవత్సరాల నుంచి ధరణి ఏదైతే తీసుకొచ్చిందో, ధరణి అంటేనే దరిద్రం ధరణి. ఎందుకంటే తెలంగాణ మనం ఏర్పరచుకున్న తర్వాత ఈ ధరణి తీసుకొచ్చిన తర్వాత ధరణిలో ఎన్నో సమస్యలు ఉత్పన్నమైనాయి. అసలు 36 మాడ్యూల్స్ పెట్టారు. 36 మాడ్యూల్స్ పెట్టినా కూడా అసలు మనకు ఏ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. ఎంతోమంది మనకు ఒక రిజిస్ట్రేషన్ గురించి స్లాట్ బుక్ చేసుకోవాలనంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. దాని తర్వాత మనం చూస్తే అది ప్రొహిబిషన్ లిస్ట్లో ఉంటుంది. ఎవరైనా ఒక 10 ఎకరాలు 100 ఎకరాలు ఉంటే సర్వే నెంబర్లో 10 ఎకరాలు ప్రభుత్వ భూమి అని పడితే మొత్తం 100 ఎకరాలకు 100 ఎకరాలు కూడా ప్రొహిబిషన్లో పడింది. ఒక ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ అని కానీ లేకుంటే వక్ఫ్ బోర్డు ల్యాండ్ అని కానీ పడితే ఇది మొత్తం అంతా ప్రొహిబిషన్లోనే. ఇంకా కొన్ని చోట్ల ప్రొహిబిషన్ కావాల్సుకొని ప్రొహిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు రైతులను వాళ్ళని కష్టపెట్టాలి, వారి దగ్గర మామూలు తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా దాన్ని కావాల్సుకొని కూడా ప్రొహిబిషన్ లిస్టులో పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎంతోమంది గత ప్రభుత్వంలోని ఆ పార్టీకి, రూలింగ్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, తమ నాయకులు వాళ్ళ పేరు మీద ధరణిలో ప్రభుత్వ
మినిస్టర్లకు మా యొక్క కృతజ్ఞతలు. మాది 334 సర్వే నంబరు బై 12 సర్వే నంబరు అద్దె ఉంటా. 334 సర్వే నంబర్ రా 8 గుంటల భూమి 5 సంవత్సరాల నుండి తిరుగుతూ ఉంటా, ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు ఈ కొత్త చట్టం వచ్చింది కదా, దాని విషయంలో మాట్లాడుతూ నేను వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గ్రామం గారకుర్తి. తనది ఇప్పుడు 334/6, సర్వే నెంబర్ 330/6, దాంట్లో ఎక్స్టెంట్ 8 గుంటాస్ డిఎస్ పెండింగ్ ఉంది సార్. దాని గురించి భూభారతి చట్టంలోని సెక్షన్ 4 సబ్సెక్షన్ 5 ప్రకారం రెవెన్యూ డివిజనల్ అధికారి గారు సర్వే నెంబర్ సెక్షన్ ప్రకారం మేము నోటీసులు ఇస్తాం సార్. నోటీసులు.